కాఫీ డికాషన్ ఎలా వేయాలి అనేది చూపించాను కదా. మరి కాఫీ డికాషన్ దిగిన తర్వాత ఇదిగోండి మీకు చూపించా కదా, నీళ్ళు పోసిన తర్వాత ఇంతైతే వచ్చింది. ఇప్పుడు డికాషన్ వీడియో కాదు, ఇప్పుడు కాఫీ ఎలా కలుపుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ పాలు బాగుంటేనే కాఫీ అనేది బాగుంటుంది. డికాషన్ బాగుండాలి, కాఫీ పెట్టే పద్ధతి కూడా బాగుండాలి. ఇక్కడ పాలు బర్రె పాలైనా బాగుంటాయి, లేదు అని అంటే కనుక నేనైతే వాడుతున్నది ఫుల్ క్రీమ్ హెరిటేజ్ వాళ్ళది. ఏ పాల ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు, కలిపే పద్ధతిలో ఉంటుంది. నేను వాడేది కూడా బ్రౌన్ షుగరే, వైట్ షుగర్ వాడను కాబట్టి మీ ఇష్టం, మీరు ఏ షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఈ మధ్య తాటి బెల్లం ఎక్కువగా యూస్ చేస్తున్నారు కదా, హెల్త్ కోసం చెప్తున్నాను. ఈ పాలు అయితే చాలా బాగుంటాయి, మరి మీరు కూడా ట్రై చేయండి. ఏ పాలతోటైనా కాఫీ కలుపుకోవచ్చు. ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేసి కాఫీ ఎలా కలుపుకోవాలనేది చూపిస్తాను. డికాషన్ ఎలా వేసుకోవాలి అనేది లింక్ ఈ కాఫీ కలిపే ప్రాసెస్లో దీని కిందనే లింక్ ఇస్తాను. డికాషన్ ఎలా వేసుకోవాలి, ఇప్పుడు కాఫీ ఎలా కలుపుకుంటున్నాం అనేది లింక్ అయితే కింద ఇచ్చేస్తాను, చూసేసేయండి. నా పేరు ఉంటుంది, నా పేరు కిందనే లింక్ అనేది ఇస్తాను, చూసేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు.
ముందుగా పాలు పెట్టుకునేటప్పుడు చిన్న టిప్ అనుకోండి, ఇందులో కొంచెం ఒకసారి నీళ్ళు పోసుకొని కడిగేసుకున్నాక ఏమన్నా చెత్త ఉంటే మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు పోసుకోవాలి. చూపిస్తాను ఒకసారి.
నీళ్ళు ఇలా పోసుకుంటే కింద అడుగంటకుండా ఉంటుంది.
ఇప్పుడు పాల ప్యాకెట్ కట్ చేసుకొని గిన్నెలో పోసుకోవాలి. పోసుకున్నాక ఈ పాలు అయితే పొంగాలి కాఫీ కలుపుకోవడానికి. ఇలా ఫ్రెష్గా పాలు ప్యాకెట్ పోసుకున్నప్పుడు బాగుంటుంది కాఫీ డికాషన్ తోటి. బ్రూ కాఫీ అయినా తాగే వాళ్ళకి అలవాటు ఉంటుంది, కానీ నేనైతే ఇలా డికాషన్ తోటే కాఫీ అయితే కలుపుకుంటాను. కొంచెం వాటర్ పోసి మళ్ళీ ప్యాకెట్ కడిగేసుకోవాలి. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవటమే.
పాలు స్టవ్ మీద పెట్టాను. ఇవి పొంగిన తర్వాత కాఫీ కలుపుకోవాలి. ఈ లోపల డికాషన్ పోసుకొని చక్కెర వేసుకుందాం. డికాషన్ కొంచెం పోసుకోవాలి. పోసుకొని ఇవ్వండి, నాకు ఇవ్వండి ఇంత డికాషన్ వచ్చింది. ఇప్పుడు కాఫీ కలుపుకోవడానికి ఇంత డికాషన్. ఇది వచ్చేసి వైట్ షుగరు. ఇవ్వండి, ఇప్పుడు కాఫీలోకి వేసేది మటుకు బ్రౌన్ షుగర్ 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. చక్కెర వేసుకున్నాక ఒకసారి అటు ఇటు కలుపుకుంటే చక్కెర అంతా కరిగిపోతుంది. పాలు పోసుకోగానే గ్లాస్లోకి పోసుకొని తాగేయటమే, వేడిగా ఉంటుంది కాఫీ. పాలు పొంగుతున్నాయి కదా, స్టవ్ బంద్ చేసేసుకొని ఈ డికాషన్లో పోసుకోవటమే. ఆల్రెడీ చక్కెర అంతా కరిగిపోయింది. ఇంకా పాలు పోసేసుకొని కాఫీ సర్వ్ చేసేసుకోవటమే. కాఫీ రెడీ అయిపోయింది. ఇదిగోండి కాఫీ రెడీ అయిపోయింది. ఇంత కాఫీ నేను ఒకదాన్ని ఏం తాగటం లేదు, ఇది ఇద్దరి
కాఫీ ఎలా ఉందో చూసేద్దాం రండి. మరి సూపర్ ఉంది. మరి మీరు కూడా ట్రై చేయండి కాఫీ. బాయ్. మరి subscribe చేసుకోండి. Thank you. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.